Oxygen and cellular healing. రక్త ప్రసరణ మెరుగుపడితే Oxygen ఎక్కువగా digestive cellsకి చేరుతుంది. Enzyme activity balance అవుతుంది. Damaged intestinal lining heal అవుతుంది. Digestion సజావుగా తిరిగి మొదలవుతుంది. Detox and immunity support. డయేరియాలో bacteria, virus, toxins శరీరానికి హానికరం. మాగ్నెటిక్ థెరపీ వలన డిటాక్సిఫికేషన్ వేగంగా జరుగుతుంది. Immune cells, white blood cells active అవుతాయి. ఇన్ఫెక్షన్ నుంచి శరీరం రక్షింపబడుతుంది. Stress and nervous system balance. Stress వల్ల కూడా డైజెషన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. Magnetic therapy nervous system calm చేసి కార్టిసోల్ తగ్గిస్తుంది. గట్ బ్రెయిన్ కనెక్షన్ బ్యాలెన్స్ చేస్తుంది. లూజ్ మోషన్ ఇంటెన్సిటీ తగ్గుతుంది. Long term benefits. Magnetic థెరపీని క్రమం తప్పకుండా వాడితే డైజెస్టివ్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. రికరెంట్ డయేరియా తగ్గుతుంది. గట్ మైక్రోబయోమ్ బ్యాలెన్స్ అవుతుంది. ఎనర్జీ అండ్ స్టామినా తిరిగి వస్తాయి. Summary and reminder. మొత్తం మీద మాగ్నెటిక్ థెరపీ డయేరియాలో సహాయక పద్ధతి. రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. Oxygen అండ్ న్యూట్రియంట్స్ పెంచుతుంది. స్ట్రెస్ తగ్గిస్తుంది. హీలింగ్ వేగవంతం చేస్తుంది. గమనిక: ఇది ఒక సపోర్టివ్ థెరపీ మాత్రమే. వైద్యుని సలహా, సరైన హైడ్రేషన్, డైట్, ప్రోబయాటిక్స్ వాడితేనే ఉత్తమ ఫలితాలు వస్తాయి.